అగ్రణి జాతీయ అధ్యక్షులు KARINGULA YADAGIRI.
పెద్దలు, గౌరవనీయులు, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంబేద్కర్ గారు మరి భారత రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలందరికీ సమాన హక్కులు, వాళ్ళు దీన్ని ఆధారంగా చేసుకొని మనుషుల మనుగడ ఎట్లా జీవించాలనే దాన్ని స్పష్టంగా తెలిపిండు. ఈ రాజ్యాంగం చేయబట్టే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలందరూ కూడా ఇవాళ రాజ్యాధికారంలోకి వచ్చేటువంటి ఓటు హక్కును కూడా ఆయన కల్పించిండు. ఓటు అనే ఆయుధం ద్వారా మనం ఈ భారతదేశ రాజ్యాన్ని ఏలాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క పౌరునికి తెలియజేసే విధంగా పాఠశాలలలో రాజ్యాంగం గురించి మొత్తం కూడా తెలియజెప్పాలి. ముఖ్యంగా దాంట్లో ఉన్న హక్కులు ప్రజలు తెలుసుకున్నప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకు దీన్ని వివరించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల్లో ఈ భారత రాజ్యాంగం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి వాళ్ళకు చదువులల్లో బోధించాలని చెప్పుకుంటూ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ, పోరాటాలు చేస్తున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. హక్కులు అనేవి అడిగితేనే వస్తాయి, పోరాడితేనే బానిస సంఖ్యలు తెగిపోతాయి. మనం మౌనంగా ఉండి మాకేం కాదులే అని చెప్పేసి అట్నే ఉంటే ఆ జాతులన్నీ అంతరించిపోతాయి. ఇప్పటికే చూస్తున్నాం మనం, ఎక్కడ చూసినా కూడా అన్యాయాలు, అక్రమాలు, మహిళల మీద, ఎవరైనా అడిగిన వాళ్ళ మీద ప్రశ్నించడం అంటే చావుతోటి సంసారమే. ఆయన బాలగోపాల్ గారు ఎన్నో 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 ఇబ్బందులు పడ్డాడు. అంబేద్కర్ గారు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. పూలే గారు కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు పడ్డ ఇబ్బందులు ఇంకోరు పడకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మనం హక్కుల మీద మనం జాగ్రత్తగా ఉండాలి, పోరాటాలకు సిద్ధం కావాలని తెలియజేసుకుంటూ ఈ భారత పరిరక్షణ దినం సందర్భంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పౌరుని మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ముగిస్తున్నాను. జై.